బద్ధకం అనేది పనికిరాదు. అర్థమైందా? ఇప్పుడు కాదు అప్పుడు చేస్తా, వెళ్ళిపోయి అలాగా భార్య కడుపుతో ఉందని పడుకుంటే వీడు కూడా వెళ్ళిపోయి పక్కన పడుకోవటం రెస్ట్ తీసుకుని. ఇది మరి బద్ధకం అంటారా ఏమంటారండి? ఓకే. తర్వాత ఎక్కడా మమకారం చూపరాదు. మనోడే మనోడేరా వీడు మనోడే అని అది పనికిరాదు. ఎందుకని? నిజం చెప్పాల్సి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆడు మనోడైనా సరే నిజం చెప్పాలి. ఆడేమన్నా అనుకుంటాడని గురువుగారికి అబద్ధం చెప్పకూడదు. అర్థమైందా? అయిందా లేదా కేసులు? తర్వాత గురుచరణాలపై దృఢమైన భక్తి కలిగి ఉండాలి. గురుచరణాలు అంటే మీకు ఎన్నోసార్లు చెప్పాను, ఈ గురువుగారు కాళ్ళు కాదు, సశరీరంతో ఉన్న గురువు కాదు, మన లోపల ఉన్నటువంటి గురువు ఎవరైతే ఉన్నాడో ఆయన యొక్క చరణములు అంటే అర్థం ఏమిటి? ఆయన అసలు కదలిక ఏంటి? ఆయన రాకడ పోకడ దేంతో జరుగుతోంది? శ్వాసలతో జరుగుతోంది కదా. దాని మీద దృష్టి పెట్టు నువ్వు. అది ఆయన చరణాలు పట్టుకోవడం అంటే. దాన్ని నియమితంగా వాడుకుంటూ ఉండు. అప్పుడు నీ యోగ దృష్టిలోకి ఎక్కువగా పెడతావు, దగ్గర అయ్యటానికి అవకాశం వస్తుంది. ఇష్టం వచ్చినట్టు తిని ఇష్టం వచ్చినట్టు గాలి పీలుస్తుంటే నీకు మనసు ఏకాగ్రత ఎలా వస్తుంది నాన్న? రాదు. అర్థమైందా? తర్వాత ఇక్కడ మామూలుగా వాడికి గురుచరణాలపైన దృఢమైన భక్తి కలిగి ఉండాలంటే అర్థం ఏమిటంటే, పట్టుకున్న పాదాలు వదిలిపెట్టకు. రామకృష్ణ పరమహంస దాంట్లో కథలో జరిగింది కదా, వివేకానందుడు అమ్మవారిని రెండుసార్లు ప్రత్యక్షమైతే నా కుటుంబం గురించి అడగమని పంపిస్తాడు ఈయన రామకృష్ణ పరమహంస. రెండుసార్లు అమ్మవారు ప్రత్యక్షం అవుతుంది, నాకు జన్మ అంటే ఉంటే మళ్ళీ నీ పాదాలే పట్టుకుంటాను తల్లి అని అడుగుతాడు, వచ్చేస్తాడు. ఏరా ఎందుకు అడగలేదంటాడు ఈయన. ఏమో అక్కడికి వెళ్ళాక నాకేం మాట రాలేదంటాడు వాడు. అయిన తర్వాత మూడోసారి మళ్ళీ వెళ్ళమంటాడు రామకృష్ణ పరమహంస. అప్పుడు వాడికి వెలుగుతుంది. వెలిగి ఏం చేస్తాడంటే గురువుగారు రెండు కాళ్ళు వాటేసుకుంటాడు. కొండంత గురువు నువ్వుండగా నన్ను పోయి అమ్మని అడగమను, వాళ్ళ దగ్గర అడగమను నన్ను అంటావేంటి? వాళ్ళని ఎవరినో మాట్లాడుకోవాలి, అవి నువ్వు చూసుకో, నేను నీ కాళ్ళు పట్టుకుంటా, సస్తే వదిలిపెట్టను, నాకు దోవ చూపి అని అంటాడు. అంటే ఎంత గురుభక్తి ఉన్నవాడు ఆ మాట అనగలడు? మీరు ఎవరన్నా నిలబడగలుగుతున్నారా? ఏ సమయం వస్తుందో గురుగారిని తన్ని వెళ్ళిపోదామని చూస్తున్నారు ఆశ్రమం నుంచి. మీకు భక్తి ఎక్కడుంది బేటా? లేదు. సారీ, నేను అన్నాను అనుకోకండి. మీ అహంకారం దెబ్బతిన్నంత వరకు భక్తి. మీ అహంకారం దెబ్బతినగానే గురుగారు పోయాడు.
సరే, ఇప్పుడు దాన్ని నా విషయం మాట్లాడటానికి కాదు నేను చెప్పేది. భక్తి, గురు పాదాల మీద భక్తి కలగాలంటే నువ్వు ఏమన్నా జరగని అతని మీద అవిశ్వాసం పోవద్దు. అందుకే మరి నువ్వు పరిప్రశ్నేన సేవయా, అర్థమైందా? చక్కని ఆధ్యాత్మిక విషయాల మీద ఆయన్ని అడిగి తెలుసుకుంటూ ఆయనకి సేవ చేస్తూ ఈ జ్ఞానాన్ని పొందమని చెప్తున్నాడు. ఇక్కడ మరి గురుచరణాలు పట్టుకోవడం అంటే అర్థం అదేనా కాదా? సరేనా? Okay, right. తర్వాత ఏ పని ఆడంబరంగా చేయరాదు. గురుగారు ఇది చూస్తున్నా, ఇది చేస్తున్నా, ఇది నన్ను పిలిచి వాడు నేను నా ఎదురుకుండా రామచంద్రుడు ఆ పని చేసినట్టు కనపడాలి. అబ్బా ఏం చేసేవరా వండ శబాష్ అని మనం అనాలి. వాడిని సైలెంట్గా చేయలేడు. మా దృష్టిలో పడకుండా వాడు ఎంత గొప్ప పని చిన్న పని అయినా చేయడు. ఏ చిన్న పని అయినా మా దృష్టిలో పడేట్టుగా చేస్తాడు. అంటే ఏమిటి, గురువుగారికి తను ఎంత సేవ చేస్తున్నాడో తెలుసుకోవాలి. ఆయన గుడివాడు కదా వాడు బేసికల్గా, అందుకని వాడికి అన్నీ చెప్తూ ఉండాలి. సో ఆ విధమైన ఆడంబరం పనికిరాదు. ఓకే. తర్వాత జాగ్రత్తగా పూర్తిగా బాగుగా నిర్వర్తించాలి. ఎన్ని కండిషన్లు వేస్తున్నాడు చూడండి. చెప్పిన పనిని జాగ్రత్తగా, ఇందాక చెప్పాను కదా, పొయ్యి మీద పెట్టి వదిలేసి వెళ్ళిపోవటం అంతే. తర్వాత పూర్తిగా అంటే చెప్పిన పని పూర్తయ్యే వరకు చేయాలి, బాగుగా నిర్వర్తించాలి. అంటే మళ్ళీ దాంట్లో ఏ విధమైనటువంటి తప్పు ఉండడానికి వీల్లేదు. తర్వాత సదా పరమార్థ సంబంధ జ్ఞానం పొందాలనే అభిలాష కలిగి ఉండాలి. ఎప్పుడు చూసినా గురువుగారు ఇదేమిటి అదేమిటి, మరి ఈ మార్గంలో ఎట్లా ఎందుకుంది, ఈ గీతలో ఇట్లా ఎందుకు చెప్తున్నాడు, ఈ విధంగా ఎట్లా వస్తుంది, ఈ విధమైనటువంటి ఉత్సాహ సంబంధమైనటువంటి విషయాలు ప్రస్తావన తేలవాలి. కానీ గురువుగారు అదేమిటి ఇదేమిటి, వాడట్ట అన్నాడు వీడిట్ట అన్నాడు, మీరు ఇదే అట్ట అన్నాడు, ఇవి లోక విషయాలు 24 గంటలు సీటు కాపాడుకోవడానికి ప్రయత్నం చేయంత అవుతాం తప్ప నీకు జ్ఞానాన్ని పంచి ఇచ్చే అవకాశాన్ని మీ దగ్గర నుంచి మాకు రావడం లేదు. నేను చెప్పేది అది. 24 గంటలు దేనిలో దానిలో ఇరకబెడుతున్నారు. మా నుంచి రావాల్సిన జ్ఞానం బయటకు రావాల్సిన అవసరం లేదు. ఎందుకని మానసికంగా మమ్మల్ని ఆ విధంగా డైవర్ట్ అవుతోంది. అప్పుడు ఏకాగ్రత దెబ్బతింటుందా లేదా? చెల్లించకుండా ఉండాలి, కరెక్టే, నేను కూడా ఒప్పుకుంటాను. కానీ నువ్వు చెప్పినది మీరు నలుగురు వచ్చి చెప్పిన తర్వాత మానసికంగా వస్తుందా రాదా మార్పు? దాన్ని మళ్ళీ దాటి నేను నార్మల్లోకి రావడానికి మనకు టైం పడుతుంది. అది అర్థమైందా?